హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మొన్న రీసెంట్గా తమ్ముడింటికి వెళ్ళాను కదండి. అప్పుడు తమ్ముడు ఏంటంటే నా కోసం ఫిష్ అయితే తీసుకొచ్చాడు అనమాట. నేను ఎక్కువ మటన్ చికెన్ తక్కువ అండి తినడం, ఫిష్ అయితే మాత్రం బాగా ఇష్టం అనమాట. అందుకనేసి నేను ఎప్పుడు వెళ్ళినా కానీ నా చుట్టాలు ఎవరైనా కానీ అమ్మాయినా తమ్ముడైనా ఫిష్ ఎక్కువ తెచ్చి వండుతారనమాట. ఎందుకంటే మా ఇంట్లో మా హస్బెండ్ తినరు, పిల్లలు తినరు, నేను తింటాను కానీ నా ఒక్కదానికోసం ఏం వండుకుంటాననేసి నేను ఎక్కువ తినను అనమాట. అందుకనేసి ఏటన్నా వెళ్ళినప్పుడు వాళ్ళైతే నాకు ఎక్కువ అయితే ఫిష్ పెట్టడానికి చూస్తారనమాట. ఇక్కడ వచ్చేసి ఫిష్ని బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా ముక్కలు అయితే కట్ చేయించుకున్నాం కదండి. ఇది వచ్చేసి పెద్ద చేప అండి, మొత్తం 5 కేజీల చేప ఇది. ఇక్కడ వచ్చేసి చేపలు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే ఫిష్ మసాలా, నిమ్మరసం, ధనియాల పొడి అన్నీ వేసుకొని ఇలా నానబెట్టేసుకున్నామండి. ఒకవేళ ఫిష్ మసాలా లేకపోతే మన ఇంట్లో గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గిందేమో అనుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాము. మా మరదలు ఏంటంటే నేను వీడియో తీసుకుంటానని చెప్పలేదనమాట, అందుకనేసి ముందే వేసేసింది ఉప్పు, కారం, మసాలా అవన్నీ కూడా. అందుకనేసి నేను అవి చూపించలేకపోయాను మీకు, అందుకే రాసి పెట్టాను అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే ఒక 1 అవర్ పాటు పక్కన వదిలేసేయండి, లేదు టైం లేదనుకుంటే వెంటనే కూడా వేయించేసుకోవచ్చు. ఇలా స్టవ్ మీద పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. డీప్ ఫ్రై కావాలంటే మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే నార్మల్గా తవా ఫ్రైలా చేసేస్తున్నాము. ఇలా రెండు సైడ్లు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి అటు ఇటు. పెద్ద టైం కూడా పట్టదండి. హైలో మాత్రం పెట్టద్దు, మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. మీడియంలో ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా మాడిపోకుండా రెండు వైపులా కూడా కాల్చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏం లేదండి ప్రాసెస్, ఏమీ లేకపోతే ఇంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం గరం మసాలా వేసినా కానీ సూపర్ టేస్ట్ వస్తుంది. చేపల ఫ్రై ఎలా చేసుకున్నా కానీ బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి మీరు కూడా. కొంతమంది అయితే స్టోర్ చేసుకొని డైలీ ఒక ముక్క వేయించుకొని తింటారనమాట. చాలామందికి అలా ఇష్టము. ఫ్రిడ్జ్లో కలిపి పెట్టేసుకొని మనం వేయించుకునే ముందు బయట పెట్టుకొని కొంచెం కరుగుతాయి కదా, మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కాబట్టి వేయించుకునే ముందు బయట పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి, మన యమ్మీ యమ్మీ fish fry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మరి ఎక్కువ వేపేసుకోకండి మాడిపోయేటట్టు. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారా, చాలా బాగా కుక్ అయింది లోపల వరకు ఫిష్ అయితే. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. రసం, పప్పు, ఇంకేమన్నా పులుసు కూరలు అలా ఉన్నప్పుడు fish fry చాలా బాగుంటుంది. నన్ను అడిగితే ఈ మటన్ ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది కాబట్టి ఫిషే మంచిదన్నమాట. చికెన్ కంటే కూడా చికెన్ వేడి, అందుకని ఎక్కువ సీ ఫుడ్ తినండి. ఇక్కడ వచ్చేసి ఫిష్ కొన్నేమో ఫ్రై చేసాము, కొన్నేమో పులుసు పెట్టామన్నమాట. ఇదైతే మా సండే చిన్న మినీ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.